Hello all, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీని అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే టమాటో బిర్యానీ. అదేంటి టమాటో బిర్యానీ మాకు తెలియదు అనుకుంటున్నారా? చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదండి. బట్ నేను చూపిస్తున్న ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తింటున్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని కుక్కర్ బాగా వేడైన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే కొద్దిగా గీ కూడా వేసుకోవచ్చు. ఇది ఇలా హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్నట్టుగా హోల్ గరం మసాలా వేసుకోవాలండి. రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకొని వన్ కప్ దాకా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటో రైస్లో అయితే మనము ఇలా ఉల్లిపాయలు అయితే పొడవుగా కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుందండి మనకు రుచి అయితే. ఇవి ఇలా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక వన్ స్పూన్ దాకా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి బిర్యానీస్ చేస్తున్నప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచుకున్నామంటే రుచి చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు టమాటోలను అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటోస్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను ఒక మూడు టమాటోలను అయితే కట్ చేసుకున్నానండి. టమాటోస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇలా కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇందులోనే ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది టమాటోస్ని అయితే ప్యూరీ చేసి వేస్తారు కదండి, అలా ప్యూరీ చేసి వేయచ్చు, లేకున్నా ఇలా టమాటోస్ కట్ చేసుకొని చేస్తే రుచి బాగుంటుంది. నేను ఈ టమాటో బిర్యానీ ఎప్పుడు చేసినా సరే ఇలా కొన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకుంటానండి. ఈ వెజిటేబుల్స్ మీకు నచ్చదనుకుంటే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ ఇంట్లో కొన్ని వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకున్నాను. క్యారెట్, ఇంకా బంగాళదుంప, బీన్స్, గ్రీన్ పీస్ వేసుకున్నానండి. ఇంకా మనం ఇందులో కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడిన ఉప్పు వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడిన కారం కూడా వేసుకోవాలండి. ఇక్కడ మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఒక రెండు వేసాం కాబట్టి వాటికి తగ్గట్టుగా మీరు వేసుకోవాలి. ఇందులోనే ఒక వన్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి.
చూసారా టమాటోస్ అయితే ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందని. సో ఈజీగా అయిపోతుందండి. చాలా క్విక్ లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పచ్చు మనము. మనకు ఏమైనా వంట చేయటానికి ఏం తోచనప్పుడు, ఇంకా ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడైతే ఇలా సింపుల్గా టమాటో బిర్యానీ అయితే చేసి పెట్టారంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఇందులోనే కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నానండి. మీరు కొత్తిమీర లేకుంటే కూడా స్కిప్ చేసేయచ్చు. ఇవి ఇలా అంతా బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఈ స్టేజ్లో మనము రైస్ వేసుకోవాలండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్ని అయితే నేను బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నానండి. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, నానబెట్టే టైం లేకుంటే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. మనకు ఈ బాస్మతి రైస్కి అయితే వన్ కప్ రైస్కి one and half cup water అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మరి ఎక్కువ కలపకండి, రైస్ అయితే విరిగిపోతుంది మనకు. అంతా కలిసేట్టుగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. టూ విజిల్స్కి అయితే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఇలా ప్రెషర్ కుక్కర్లో చేసుకోవటం వల్ల. ఇప్పుడు కుక్కర్ విజిల్ చల్లారిందండి, మూత తీసి చూద్దాము. మన ఛానల్లో ఇంకా లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. సో ఛానల్ని అయితే విజిట్ చేయండి, అందరికీ బాగా హెల్ప్ అవుతుందండి. టైం లేనప్పుడు ఇలాంటి simple and tasty lunch box recipes అయితే మీరు చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఎంత చక్కగా ఉందని. ఈ టమాటో బిర్యానీకి అయితే నేను కమ్మగా రైతా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా బీట్ చేసుకున్న పెరుగు వన్ బౌల్లో తీసుకొని అందులో సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో మీరు ఇంకా కీరా వేసుకోవచ్చు, క్యారెట్ తురుము, ఇలా మీకు నచ్చినవైతే వేసుకోవచ్చండి. బట్ నేనైతే చాలా సింపుల్గా ఉల్లిపాయలు కొత్తిమీర మాత్రమే యూస్ చేస్తున్నాను. ఫైనలీ ఇందులో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే అండి, మన ఎంతో టేస్టీగా ఉండే మన కమ్మని రైతా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. పిల్లలకి ఇలా రైతాతో ఇచ్చారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఎందుకంటే టమాటో బిర్యానీకి ఈ రైతా అయితే the best combination అని చెప్పచ్చు. కమ్మగా రుచిగా ఉంటుంది. సో అస్సలు మిగిల్చకుండా చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఎంతో బాగా ఇష్టపడతారండి ఈ టమాటో బిర్యానీ ఇంకా రైతా కాంబినేషన్ అయితే. మనకు ఈ రెసిపీ అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఇంకా మధ్యాహ్నం లంచ్కి, లంచ్ బాక్స్లోకి కూడా ఇవ్వచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీ కూడా. ఈ వెజిటేబుల్స్ అయితే మీకు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే ఓన్లీ టమాటోస్తోని కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
మన ఛానల్లో ఇలాంటి simple and tasty lunch box recipes అయితే ఉన్నాయండి. సో తప్పకుండా ఛానల్ని అయితే విజిట్ చేసి ఆ రెసిపీస్ అన్నింటినీ చూసి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, చూస్తున్న కొద్దీ తినాలనిపిస్తుంది కదండి. అసలు చాలా కలర్ఫుల్గా చాలా బాగా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ సింపుల్ అండ్ టేస్టీ టమాటో బిర్యానీని అయితే ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకొని ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel.